హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు కొత్త రోలు కొన్నప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే నిన్న రోళ్ల వీడియో పోస్ట్ చేసినప్పుడు నేను ఏ రోలు కొన్నాను, వాళ్ళు ఎంత కాస్ట్ చెబితే నేను ఎంత కాస్ట్ కొన్నాను అన్నీ నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తానని చెప్పాను కదండి. నేను కొన్న రోల్ అయితే ఇదండి. వాళ్ళు నాకు 250 చెప్పారండి, నేను 150కి తీసుకున్నాను. నేను ఈ రోల్ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. చిన్న రోల్ ఒకటైతే బాగుండు అనిపించింది, కానీ నాకు ఎప్పుడు కూడా కుదరలేదు. నా దగ్గర ఇలా పెద్ద రోల్ అయితే ఉందండి. అయితే మనం జీలకర్ర, తెల్లగడ్డ, అల్లము ఇలాంటివి కొంచెం కొంచెంగా దంచుకుంటాం కదండి. అలా దంచుకోవడానికి రోల్ అయితే పెద్దదైపోయిందండి. కొంచెం దంచినప్పుడు అడుగునే ఉండిపోతుంది. అలాగే క్లీన్ చేసుకోవడానికి రోల్ పెద్దదిగా ఉంది కాబట్టి కష్టంగా ఉందండి. అందుకని నేను జీలకర్ర, తెల్లగడ్డ కొంచెం పచ్చళ్ళు నూరుకోవడానికి ఇలాగా చిన్న రోల్ అయితే బాగుండని ఎప్పటి నుంచో చూస్తున్నానండి. ఎక్కడ కూడా నాకు కుదరలేదు. ఎక్కడ చూసినా టూ మచ్ కాస్ట్ అయితే ఉందండి. ఇక్కడ నాకు రీజనబుల్ అనిపించిందండి. 150 అంటే చాలా తక్కువ అనిపించింది, అందుకనేసి తీసుకునేసాను. అలాగే రోల్ కూడా బాగా నచ్చిందండి. అయితే ఈ రోలు రీజనబుల్గా తీసుకున్నానా లేదా అనేసి నాకు తెలియదండి. నచ్చింది, రీజనబుల్ అనిపించింది కాబట్టి తీసుకున్నాను. మీకేమనిపించింది? మీ ఊర్లో రోళ్ళు ఎంత కాస్ట్ ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే రోల్ అనేది లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి రోలు ఇంటికి తీసుకురాగానే మంచినీళ్లతో బాగా కడిగాక ఈ విధంగా పసుపు కుంకుమతో అయితే నేను పూజ చేసుకున్నానండి. ఇప్పుడు మనం రోట్లో ఉండే మురికి అలాగే చిన్న చిన్న స్పటికల్స్ పోవడానికి 2 టేబుల్ స్పూన్ల వరకు కొంచెం లావుగా ఉండే చక్కెరను తీసుకొని బాగా రుబ్బినట్లు రుబ్బుతూ దంచుకోవాలండి. కొంచెం సేపు దంచినట్లు దంచాలి. అలాగే కార్నర్స్ కంటుకునేలా రుబ్బినట్లు కూడా రుబ్బుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు పంచదారను బాగా రుబ్బిన తర్వాత ఈ పంచదారను కొంచెం చేతిలోకి తీసుకొని రోలు మొత్తానికి కూడా బాగా రుద్దాలండి. సైడ్లు కూడా మురికి ఉంటుందండి, అలాగే స్పటికల్స్ కూడా ఉంటాయి. అవి పోయే విధంగా చేతిలో కొంచెం కొంచెంగా పంచదార తీసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ఒక 2-3 నిమిషాలైనా బాగా రుద్దండి. ఇలా 2-3 నిమిషాలు చేత్తో పంచదారను రోలుకి మొత్తం మనకి బాగా రుద్దిన తర్వాత మళ్ళీ ఇంకోసారి పంచదార అనేది బాగా మెత్తగా వచ్చే వరకు రుబ్బండి. వీడియోలో చూపించిన విధంగా రుబ్బినట్లుగా రుబ్బుతూ దంచుకోవాలి. ఇలా బాగా పౌడర్ అనేది మెత్తగా వచ్చాక ఇంకోసారి మళ్ళీ చక్కెర పౌడర్ అంతా కూడా రోటికి బాగా రుద్దుతూ ఇవి వీడియోలో చూపించిన విధంగా చేయండి. ఇలా చేస్తే స్పటికల్స్ అనేవి ఎక్కడైనా ఉంటే పెద్ద పెద్దవన్నీ వచ్చేస్తాయండి. అలాగే ఈ రోళ్ల వీడియో ఒక్కొక్క రోలు ఎంత కాస్ట్ పడుతుంది, చిన్నవి నుండి పెద్ద రోళ్ల వరకు ఎంత కాస్ట్ పడుతున్నాయో వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూసేయండి. ఇలా పంచదార పౌడర్ అంతా మెత్తగా మెదిగాక ఇప్పుడు పడేసి ఒకసారి రోలును బాగా క్లీన్ చేసుకోండి. నీళ్లతో బాగా క్లీన్ చేశాక ఇప్పుడు రోటిని అలాగే గుండును కూడా పొడిగుడ్డతో బాగా తుడచండి.
ఇలా తడి లేకుండా తుడుచుకున్నాక ఒక 5 నుండి 10 నిమిషాల వరకు రోలు బాగా డ్రై అయ్యే విధంగా ఆరనివ్వండి. చూడండి, రోల్ అనేది ఎక్కడా కూడా తడి లేకుండా ఈ విధంగా ఆరాలి. ఇప్పుడు మనం ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు కల్లుప్పును వేసుకోవాలండి. సాల్ట్ వేయొద్దండి, కల్లుప్పు వేస్తేనే రోల్ అనేది బాగా క్లీన్ అవుతుంది. 2 టేబుల్ స్పూన్ల కల్లుప్పును వేసుకొని సేమ్ మనం పంచదారను ఎలాగైతే నూరుకున్నామో అదే విధంగా మెత్తగా కాకుండా ఒక 60 to 70% ముందు నూరుకోవాలండి. ఇలా రుద్దినట్లు రుద్దుతూ నూరుకున్నాక ఒక 60 to 70% మెదిగింది అనుకున్నప్పుడు ఉప్పును చేతిలోకి తీసుకొని ఈ విధంగా రోటికి సైడ్లు కూడా బాగా రుద్దండి. ఇలా ఉప్పును కూడా ఒక 2-3 నిమిషాలైనా బాగా రుద్దాలండి. ఎంత బాగా రుద్దితే రోల్ అనేది అంత బాగా క్లీన్ అవుతుంది. చూడండి, ఉప్పు అనేది కలర్ అనేది బ్లాక్గా వచ్చేసింది. ఇంకోసారి మళ్ళీ ఈ ఉప్పును మెత్తగా అయ్యే సాల్ట్ లాగా మెత్తగా అయ్యే విధంగా రుబ్బుకోవాలి. ఈ విధంగా ఉప్పు మొత్తం మెత్తగా మెదిగే వరకు రుబ్బుకున్నాక ఇప్పుడు ఈ ఉప్పుని మళ్ళీ ఇంకోసారి రోటుకి సైడ్లంతా కూడా బాగా రఫ్ చేసినట్లు చేస్తూ రుద్దండి. ఇలా రెండోసారి కూడా 2-3 నిమిషాలైనా బాగా రుద్దాలండి. ఇలా మనం ఉప్పుతో క్లీన్ చేసినట్లయితే రోల్ అనేది చాలా బాగా క్లీన్ అవుతుందండి. వీడియోలో చూపించిన విధంగా పైన కూడా ఉప్పును వేసుకొని చేతిలో తీసుకొని ఈ విధంగా రుద్దండి. అలాగే గుండుకు కూడా ఉప్పు అనేది బాగా పట్టించి బాగా రఫ్ చేసినట్లు చేస్తూ రుద్దండి. ఇలా చేస్తే గుండుకు కూడా చిన్న చిన్న స్పటికల్స్ అలాగే మురుకుంటుంది కదండి, అది పోయి గుండు అనేది నైస్గా వస్తుంది. ఇలా గుండుకి అలాగే రోలుకి బాగా రఫ్ చేసినట్లు చేస్తూ ఉప్పుని బాగా రుద్దాక ఇప్పుడు ఈ ఉప్పుని పడేయండి. పడేసి వాటర్తో బాగా రోలుని క్లీన్ చేసుకోండి. నీళ్లతో రోలుని కడిగాక ఇక ఆరాల్సిన అవసరం లేదండి. ఒక 10 నుండి 15 నిమిషాల వరకు నానబెట్టుకున్న బియ్యాన్ని కొద్దిగా రోట్లోకి తీసుకొని దంచినట్లుగా దంచుతూ రుబ్బుకోవాలి. ఈ బియ్యాన్ని అన్నీ ఒకేసారి వేయకుండా ఒక 2 టైమ్స్ రుబ్బుకుంటే రోల్ అనేది బాగా క్లీన్ అవుతుందండి. ముందుగా కొద్దిగా బియ్యాన్ని వేసుకొని వీడియోలో చూపించిన విధంగా దంచినట్లుగా దంచుతూ రుబ్బుకోండి. ఇలా బియ్యాన్ని వేసి దంచుతున్నప్పుడు నీళ్ళేమీ వేయొద్దండి, ఒట్టి బియ్యాన్ని మాత్రమే వేసుకొని కార్నర్స్ కూడా క్లీన్ అయ్యే విధంగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుతున్నప్పుడు పైన అలాగే గుండుకు కూడా పిండి అనేది పట్టే విధంగా వీడియోలో చూపించిన విధంగా రుద్దండి. ఇలా రుద్దినట్లయితే పైనున్న స్పటికల్స్ కూడా పోయి మురికి అనేది చాలా బాగా క్లీన్ అవుతుందండి. ఇలా ఒక 2 నిమిషాలు పైన అలాగే లోపల కార్నర్స్ కూడా బాగా రుద్దిన తర్వాత పిండి ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ పిండిని తీసుకొని ఇంకో 2-3 నిమిషాలు బాగా రుద్దండి. పిండి అనేది ఇడ్లీ పిండిలాగా రుబ్బుకుంటే సరిపోతుందండి, ఇంకా మెత్తగా రుబ్బుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఈ పిండితో ఈ విధంగా బాగా రుద్దిన తర్వాత గుండుకు కూడా పిండి అనేది బాగా అప్లై చేసినట్లు చేస్తూ రుద్దండి. గుండుకు కూడా చాలా మురుకుంటుందండి. గుండు క్లీన్ చేయకపోయినా కూడా మనం దంచుకున్న మసాలాలన్నీ నల్లగా వచ్చేస్తాయి. కాబట్టి గుండుకు కూడా పిండిని పట్టించి బాగా రోలుతో పాటు గుండును కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒకసారి పిండిని రుబ్బుకున్నాక ఈ పిండిని పడేసి రోలును మంచినీళ్ళతో బాగా కడగండి. కడిగిన తర్వాత మిగిలిన బియ్యాన్ని కూడా వేసుకొని ఇప్పుడు చేసినట్లుగానే మళ్ళీ ఇంకోసారి బాగా రుబ్బండి. ఇలా 2 టైమ్స్ మనం పిండిని రుబ్బుకున్నాక ఇప్పుడు మంచినీళ్ళతో బాగా రోలుని కడుక్కోండి. అంతేనండి, మనకైతే రోలు అనేది పచ్చళ్ళు అలాగే మసాలాలు దంచుకోవడానికి రెడీ అయింది. ఇప్పుడు తడి మొత్తం పోయే విధంగా బాగా తుడిచేసి మీకు ఇష్టమైతే ఆయిల్ రాసుకోండి. నేనైతే ఆయిల్ రాయడం లేదండి. ఆయిల్ రాస్తే రోల్ అనేది కొంచెం నల్లగా కనిపిస్తుంది. నాకు నల్లగా కనిపించడం ఇష్టం లేదండి, అందుకని నేను ఆయిల్ రాసుకోవడం లేదు. మీకు నల్లగా కనిపించాలి అనుకుంటే రోలుకు కొద్దిగా వంట నూనెను రాసుకోండి. ఇలా తడి మొత్తం ఆరిన తర్వాత ఇప్పుడు నేను కొంచెం పసుపు కుంకుమను పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే కొత్త రోలు కాబట్టి వాడుకునే ముందు ఈ విధంగా పసుపు కుంకుమనైతే పెట్టుకుంటున్నాను. ఇంతేనండి, నేను చెప్పిన విధంగా కొత్త రోలును క్లీన్ చేసుకున్నారంటే ఎక్కడా కూడా మురికి కానీ స్పటికల్స్ కానీ లేకుండా చాలా బాగా క్లీన్ అవుతుంది. మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ రోల్ చిన్న రోల్ నుండి పెద్ద రోల్ వరకు ఎంత కాస్ట్ పడుతున్నాయో వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే షాపింగ్ వీడియో వెళ్ళి చూసేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.